హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Vanta nachinda. నేనైతే ఇప్పుడు బెండకాయ టమాటా కూర చేస్తున్నానండి. స్టవ్ వెలిగించుకొని డేక్షా పొయ్యి మీద పెట్టుకున్నానండి. దీంట్లో అయితే నేను ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నాను. 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసానండి. ఆయిల్ కాగిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూను జీలకర్ర, బాగా మనం కలుపుకోవాలండి. అలాగే ఒక ఎండుమిర్చి తుంపుకొని వేసుకుందామండి తాలింపులో. ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకుని, ఒక 3 పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకుని ఇలా వేసుకోవాలండి. ఉల్లిపాయలు మెత్తబడాలంటే తొందరగా మనం ఉల్లిపాయలు వేగేటప్పుడే సాల్ట్ అయితే వేసుకోవాలండి, తొందరగా మనకి ఉడుకుతాయి అన్నమాట. కొంచెం పసుపు కూడా వేసుకుందామండి ఇప్పుడే. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు మనకి మెత్తగా అయ్యేంతవరకు వేయించుకుంటే సరిపోద్దండి. అందరికీ తెలిసిన కూరే టమాటా, బెండకాయ టమాటా కర్రీ. నేను బెండకాయ టమాటా బెండకాయ పులుసు ఒకసారి పెట్టానండి. అలాగే బెండకాయ ఎండ్రాయిలు కూడా నా ఛానల్లో ఉంటుంది కూర, బెండకాయ పులుసు, బెండకాయ ఎండ్రాయిల్ కర్రీ. మీరు కావాలి అంటే ఇంట్రెస్ట్ ఉంటే వంట నచ్చిందా ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీడియం ఫ్లేమ్ పెట్టానండి. ఒక 3 పెద్ద టమాటాలు, పండు టమాటాలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసానండి. బెండకాయ టమాటా కర్రీ కదండి, అందుకోసమని కొంచెం టమాటాలు ఎక్కువగానే వేసుకోవాలి. కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. చూద్దామండి.
టమాటాలు అయితే చక్కగా ఉడుకుతున్నాయండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు దీనిలో వేసేసుకుందాం. బెండకాయ కూర అంటే చిన్నప్పుడు ఎంత ఇష్టంగా తినేవాళ్ళమో మా అమ్మ వండితే. ఎందుకంటే అప్పుడు బెండకాయలు జిగురు జిగురుగా చాలా చక్కగా టేస్టీగా ఉండేయండి. ఇప్పుడు అసలు బెండకాయలు సరిగా జిగురు ఉండట్లేదు. పచ్చికాయలే తినేవాళ్ళం అప్పుడు, లేత లేత బెండకాయలు అమ్మ వాళ్ళు కోసేటప్పుడు కత్తిపీటతో కోసేవాళ్ళు కదా, అప్పుడు కూర్చొని బెండకాయ ముక్కలు తినేవాళ్ళం, తిట్లు తినుకుంటూ తినేవాళ్ళం. <laughs> కూరకు సరిపోవు వద్దు వద్దు అనేవాళ్ళు, కానీ అదొక ఆట. టేస్ట్గా ఉండేవి అప్పుడు బెండకాయ ముక్కలు కూడా, బెండకాయలు కూడా లేతగా చక్కగా కమ్మగా ఉండేవి. ఇప్పుడు అసలు ఆ టేస్టే ఉండట్లేదండి బెండకాయలు కానీ ఏ కూరగాయలే కానివ్వండి, అసలు ఆ కమ్మదనమే లేదండి బాబు, మరేంటో. సరే అండి, కాసేపు లో ఫ్లేమ్లో మగ్గించుకుందాము. మూత పెట్టి చూద్దామండి. బెండకాయలు కూడా చూడండి మెత్తబడ్డాయి. ఇదిగోండి కొంచెం మెత్తగా అయ్యాయి బెండకాయలు. ఇప్పుడు కారం వేసేసుకుందామండి. మనం ఇంతవరకు కారం అయితే వేయలేదు కదా, కొద్దిగా మెత్తబడ్డాయి, కారం వేద్దామండి. నేనైతే 3 పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం కొద్దిగా వేస్తానండి. పచ్చిమిరపకాయలు బాగా కారం ఉన్నాయి అందుకని కొద్దిగా వేస్తున్నాను నేను. ఎండాకాలం కదండి, చాలా తగ్గించి తింటున్నాను అన్నమాట కారం. వర్షాకాలము చలికాలం అయితే పర్వాలేదండి, ఎండాకాలం అసలే ఎండలు మండిపోతున్నాయండి. నిన్నైతే పెద్ద వర్షం వచ్చిందండి మాకు. ఎంత పెద్ద వర్షం వచ్చిందో, గాలిదుమ్ము పెద్ద వర్షం అయితే వచ్చింది. దానికి తగినట్టుగా ఉదయం నుండి ఎండ అయితే మండిపోతుంది ఈరోజు. నిన్న సాయంకాలం వచ్చిందండి మాకు, చాలా పెద్ద వర్షం అన్నమాట. పచ్చివాసన పోయే వరకు సేపు ఉడికించుకుందాం. తర్వాత దీంట్లో వాటర్ అయితే వేసుకుందామండి. పచ్చివాసన పోయిందండి, కారం పచ్చివాసన అయితే పోయింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందామండి. బెండకాయ సగం ఉడికిందండి, ఇంకా సగం ఉడకాలి. అది ఈ నీళ్ళతోటి ఇప్పుడు మనం వేసిన వాటర్ తోటి ఉడుకుతుంది అనమాట. చాలండి, ఇంకా ఎక్కువ వేయకూడదు, వేస్తే అది బెండకాయ పులుసు అయిపోద్ది. ఇప్పుడు నేను పులుసు కాదండి వండేది, టమాటా బెండకాయ టమాటా కర్రీ అనమాట.
ఒక చిన్న గోలీ సైజ్ అంతా, చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు నానబెట్టి ఇప్పుడైతే రసం తీస్తానండి. కొద్దిగా అంటే కొద్దిగా కొంచెం పులుపు వేస్తే బాగుంటుంది దీంట్లో, అందుకని అనమాట. సరేనా? చూడండి, చక్కగా బెండకాయ కూర అయితే అయిపోతుంది. బెండకాయ టమాటా కూర ఉడికిపోతుంది. బెండకాయలు కూడా మెత్తపడ్డాయి. కొద్దిగా అంటే కొద్దిగా నేను కొంచెం చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు అయితే కలిపానండి. కొద్దిగా పోస్తే బాగుంటుంది కదా. టమాటాలు ఈరోజైతే నాటు టమాటాలు కాదండి నేను వేసినవి, హైబ్రిడ్ టమాటాలు, అందుకే పులుపు లేదన్నమాట. మొన్న కొన్ని రోజులు నాటు టమాటాలు తెచ్చారు, అవి పుల్లగా ఉండేవి చక్కగా. చింతపండు మనం వేయాల్సిన అవసరం కూడా ఉండేది కాదనమాట. ఉప్పు చూద్దామండి ఒకసారి. చింతపండు వేసాక మరి పులుసు పులుసు అయింది, ఎగిరిపోద్ది. ఇప్పుడు కొంచెం ఫ్లేము లో ఫ్లేమ్ పెట్టేసి మనం ఇదంతా ఎగరబెట్టేద్దాం. ఉప్పు చాలలేదండి, కొద్దిగా వేద్దాం. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కాసేపు మనం బాగా ఉడికించుకుందామండి కూరని. చూడండి, కూర అయితే ఎగిరిపోయింది. కొంచెం ఉందండి వాటర్, ఎగిరిపోవాలి. బెండకాయ టమాటా కూర అంటే ఎగిరిపోవడం అంటే మరీ బాగా డ్రైగా అయిపోవడం కాదండి, కొంచెం గ్రేవీ గ్రేవీగానే ఉంటుంది. కొద్దిగా కొంచెం ఉడకాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ధనియాలు జీలకర్ర వేయించి పొడి చేసి పెట్టుకున్నానండి, అది వేసాను. కొంచెం ఒక పావు టీ స్పూన్ అంతే. కొత్తిమీర లేదండి, కొత్తిమీర దొరకలేదు ఈరోజు నాకు. మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి లాస్ట్లో, చాలా బాగుంటుంది అన్నమాట. బెండకాయ టమాటా కూర రెడీ అయిపోయింది. ఒక రెండే రెండు నిమిషాలు ఉడికించుకుని స్టవ్ బంద్ చేస్తానండి, ఓకేనా? చూడండి, బెండకాయ టమాటా కూర రెడీ అయిపోయింది. చూసారా నేను ఎలా వండానేంటో మీరైతే చూసారు కదా. మరి నచ్చిందా ఈ కూర? మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. బెండకాయ టమాటా కూర చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది, అందరు ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.